మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై నాలుగవ వచనం నుంచి నలభై ఆరవ వచనం వరకు చదువుకుందాం. చదువు.
ఆ రొట్టెలు తినిన వారు ఐదు వేల మంది పురుషులు. ఆయన జన సమూహమును పంపివేయునంతలో దోనె ఎక్కి అద్దెరనున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ పునరుత్థాన దినమందు ప్రభు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగం మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఆరు. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. యేసు ప్రభు ఎవరు, ఆయన ఏం చేశాడు, ఎక్కడ ఏం చేశాడో ఇక్కడ మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఎవరు? పై భాగాల్లో గమనిస్తే ఐదు వేల మంది పురుషులకు ప్లస్ ఉన్నటువంటి స్త్రీలకు పిల్లలకు దేవుడు ఆహారాన్ని అద్భుతంగా దయచేశాడు, అద్భుతంగా దయచేశాడు. దేవుని బిడ్డలారా, it was a sensational miracle. ఈ ఐదు వేల మంది పురుషులకు దేవుడు ఆహారాన్ని అందించడం అనేటువంటిది మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త నాలుగు సువార్తల్లో కూడా లిఖించబడింది. నాలుగు సువార్తలు లిఖించబడినటువంటిది యేసు ప్రభు యొక్క పునరుత్థానం కూడా లిఖించబడింది. యేసు ప్రభు చేసిన అద్భుతాలు అన్ని కూడా అన్ని సువార్తల్లో రాయబడలేదు. దేవుని బిడ్డలారా, ఈ నాలుగు సువార్తల్లో రాయబడినటువంటి ఒక సెన్సేషనల్ మిరకల్, ఒక మానవాతీతమైన అద్భుతం, ఎవరు ఊహించనటువంటి అద్భుతం, ఒక విచిత్రమైనటువంటి వివరణ బైబిల్లో మనం చూస్తాం. ఒకవేళ ప్రభు ఏ రోజున దీని విషయంలో సందేశం ఇస్తే నేను మీ ఎదుట అందిస్తాను. ఏంటంటే, దేవుడు ఐదు రొట్టెలను తీసుకున్నాడు, వాటిని ఆశీర్వదించాడు, ఐదు రొట్టెలను విరిచాడండి. ఐదు రొట్టెలను విరిచి శిష్యులకిచ్చి వాళ్ళకు పంచమని చెప్పాడు. కానీ రెండు చేపలు మాత్రం ఏం చేయలేదండి, రెండు చేపలు అదే రీతిగా పెట్టేశాడు.
రొట్టెలనేమో విరిచాడు, చేపలనేమో దేవుడు విరవలేదు. దేవుడు ఏది చేసినా కూడా అందులో ఒక ప్రత్యేకత ఉంటుంది, అందులో ఒక సందేశం ఉంటుంది. కొద్దిగా మనము ఆలోచన చేసి పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరితే ఎందుకు రొట్టెలను విరిచాడు, చేపలను విరవలేదు అనేటువంటిది మనకు తెలిసిపోతుందండి. దేవుని బిడ్డలారా, ఏదో ఒక రోజు ఆ సందేశం ఇస్తే నేను మీతో మాట్లాడతాను. మరి దేవుడు చేసేటువంటి కార్యాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు కదా. మరి దేవుడు దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేసిన తర్వాత ఆ దేవుడు ఏం చేస్తుంటున్నాడు? ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. ఆరు రోజులు ఉపవాస ప్రార్థన తర్వాత ప్రతిరోజు సాయంత్రం ఉపవాసం ఉండి దేవుని దగ్గరికి వచ్చాం. వచ్చిన తర్వాత నేను అనుకున్నాను, ప్రభా నిన్న రాత్రి నిన్న రాత్రి మా ఫ్యామిలీ ప్రేయర్ అయిపోయి నేను నేను బైబిల్ తీసుకున్న టైంకి it was twelve o'clock. ఈ రోజుకి వచ్చేసాను నేను ఈ రోజుకి వచ్చేసాను. ప్రభా ఏ వాక్యాన్ని అందించాలి అని ప్రభు దగ్గర ప్రార్థన చేస్తూ, ప్రభా ఆ రోజులు ఉపవాస ప్రార్థన చేశాం, సక్సెస్ఫుల్గా జరిగాయి ప్రభా, వాతావరణాన్ని ఆధీనంలో ఉంచుకున్నావు దేవా, మా మధ్య సంచరించావు, మాకు అద్భుతమైన వాక్యాన్ని ఇచ్చావు. దేవుని స్తుతిస్తూ ప్రభా ఇంత ఇంత ఇన్ని గంటలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు రెండు గంటలు వేసుకుందాం, మినిమం రెండు గంటలు వేసుకుందాం, పన్నెండు గంటలు నీ సన్నిధిలో గడపడానికి కృపనిచ్చావు ప్రభా, నిన్ను స్తుతించాం, నిన్ను ఆరాధించాం. ఇక ఆరున్నర నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇంకా ఎక్కువ సమయం దేవుని దగ్గర గడిపింటారు. కాబట్టి I was little bit excited. దేవా నువ్వు ఇంతగా మాకు కృపనిచ్చావు ప్రభా. ఒకప్పుడు ప్రార్థన లేవు, ఒకప్పుడు ఉపవాసం లేదు, ఒకప్పుడు మాలో ఇంత భక్తి లేదు, కానీ నువ్వు ఇచ్చావు ప్రభా అని దేవుని స్తుతిస్తూ ఏ వాక్యం ప్రభా అని బైబిల్ అలా తెరిచే చూస్తే నా ఎదుట ఉన్నటువంటి వాక్యం ఏంటంటే, ఇదిగో ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను. మీరు ఎట్లా చూసారో అట్టే వాక్యం చూసి షాక్ అయిపోయాను నేను. అంటే నేనేమని ఫీల్ అయిపోయానంటే, అమ్మో ఇంతసేపు ప్రార్థన చేసాం మేము, మేము కడపలో ఉండేటువంటి భక్తుల కంటే భక్తాగ్రేసరులు మేము అనుకునే ఫీలింగ్లో నేనుంటే, యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను. అంటే God is expecting us to pray more, మరింతగా ప్రార్థన చేయమని కోరుతున్నాడు. కొంతమందికి అనిపిస్తుంది, ఏమన్నా మళ్ళీ ఇంకొకరు ఆరు రోజులు పెడతాను ఉపవాస ప్రార్థన, ఏదో తిందాము ఈ రోజు నుంచి మొదలు పెడదాము, వాంచి పడేద్దాం అని అనుకుంటూ ఉంటే మళ్ళీ లేదు లేదు, ఆరు రోజులు ఉపవాస ప్రార్థన కాదు. దేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థన అనేటువంటిది ఏదో ఆరు రోజుల ప్రార్థన తర్వాత ఫుల్ స్టాప్ పెట్టేటువంటిది కాదు. ఆరు రోజుల ప్రార్థన తర్వాత ఆగిపోకూడదు ప్రార్థనలు. ఆరు రోజుల ఉపవాస ప్రార్థనల తర్వాత we should not take a break. ఆ ప్రార్థనలకు బ్రేక్ తీసుకొని మనము రిలాక్స్గా ఉండవలసిన సమయం కాదు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ప్రార్థన చేయుటకు ఆయన కొండకు వెళ్ళారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఒక అద్భుతం చేశాడు, ఒక సూచక్రియ చేశాడు, ఒక వింత చేశాడు, ఒక మహత్కార్యం చేశాడు. మరి ఆ తర్వాత దేవుడు ఏం చేయాలి? ఐదు వేల మందికి పరిచర్య చేశారు, ఐదు వేల మందికి దేవుని వాక్యాన్ని అందించారు, ఐదు వేల మంది ఎదుట నేను ఒక సూచక్రియ చేశాను, let me take a rest. ప్రార్థన వద్దులే, కొద్దిసేపు పడుకుందాం, కొద్దిసేపు రిలాక్స్ అవుదాం. లేదు, straight away he's going to the prayer. తిరిగి ప్రార్థనకు వెళ్ళినట్టుగా మనం చూస్తాం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఆ సందేశం ఏంటంటే, ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళకపోతే ఏమవుతుంది? ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళకపోతే, ప్రార్థన చేయకపోతే, ప్రార్థనలో మనం కంటిన్యూ కాకపోతే జరిగేటువంటి నష్టం ఏంటిది? అదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. ఇందులో మూడు విషయాలు దేవుడు మనతో మాట్లాడు. అసలు ప్రార్థన ఎలా చేయాలి? ఇప్పుడు ఆ రోజు ఉపవాస ప్రార్థన తర్వాత ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎలా చేయాలి ఏంటి అనేటువంటి తలంపు నాకు వస్తే ఈ వాక్యం చదువుతూ దేవుడు సందేశం ఇస్తున్నాడు. అవును ప్రభా, మాలో ఇలా ప్రార్థన లేదు అని నాకు అర్థమైపోయింది. రెండోదిగా ప్రార్థన ఎలా చేయాలి మొదటిదిగా. రెండోదిగా ప్రార్థన చేస్తూ ఉండగా ఏం జరుగుతుంది, ప్రార్థన చేయకపోతే ఏం జరుగుతుంది. ఈ మూడు విషయాలు దేవుడు మనతో మాట్లాడాలని కోరుతుంటున్నాడు. వాక్యం వింటున్నాడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ప్రార్థన చేయడానికి కొండకు వెళ్ళాడు, కొండకు వెళ్ళాడు. కానీ అంతకుముందు ఇంకొక మాట వ్రాయబడింది, అదే మనం ధ్యానం చేద్దాం. చూడండి, ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం, మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనం.
ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాడు. ఎవరిని వీడుకొలిపాడు? ఎవరికి సెండ్ ఆఫ్ ఇచ్చాడు? ఎవరికి బాయ్ చెప్పాడు? ఎవరికి గుడ్ నైట్ చెప్పాడు అంటే ఆరో అధ్యాయం నలభై ఐదో వచనం,
ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోనె ఎక్కి అద్దెరనున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేశాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనకు ముందు ఏముండాలి తెలుసా? ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. మొట్టమొదటిగా ప్రార్థనను ఒక స్థలంలో చేయకముందు, ప్రార్థన చేయకముందు ఒక ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి. ఒక సెటప్ అనేటువంటిది క్రియేట్ కావాలి. పెళ్లికి ముందు ఏం జరుగుతుందండి? రేపు ఇక్కడ పెళ్లి ఉందండి, వేరే పాస్టర్ గారి కుమారుని పెళ్ళి మన చర్చిలో జరుగుతుంది. కాబట్టి నిన్న ఉదయం వాళ్ళు నాకు ఫోన్ చేశారు, బ్రదర్ ఒకసారి చర్చికి రండి బ్రదర్, మనం ప్లాన్ చేసుకోవాలి. రేపుండే పెళ్లికి నిన్నటి నుంచే ప్లానింగ్ కాదు కాదు, పెళ్లి ఫిక్స్ అయినప్పటి నుంచి వాళ్ళు ప్లానింగ్. ఆ కార్డు ఎట్లా ఉండాలి, ఏంది, ఏదేదో ఉంటుంది కదా. అంటే ఎప్పుడో జరిగే పెళ్లికి, ఒక ఘనమైన వివాహానికి ముందు చాలా సిద్ధపాటు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయడానికి యేసు ప్రభు కొండకు వెళ్ళకముందు there was a lot of preparation he has prepared. చాలా ఆ విషయాలను యేసు ప్రభు రెడీ చేసుకున్నాడు. అవే ఈరోజు మన జీవితాల్లో ఉండాలి. నీ జీవితంలో ప్రార్థన అంటే ఏదో అన్నం దగ్గర కూర్చొని ప్రభా ఈ ఆహారం ఇచ్చినందుకు వందనాలు, లేని వాళ్ళకి దయచేయండి అని ముగించడం కాదు. లేదా ఆ భోజనం తర్వాత నిద్రకు ఉపక్రమించక ముందు, దేవా నేను నిద్రపోతున్నాను, మంచి నిద్ర దయచేయి.
అనేటువంటి ప్రార్థన సింపుల్ ప్రార్థన కాదు. నేను అనేటువంటిది ఆ ప్రార్థన చేయాలి. అన్నం తినకముందు లేదా పడుకోకముందు ప్రార్థనతో మనము ముందుకెళ్ళాలి. కానీ ఒక ప్రార్థనకు నువ్వు సిద్ధపడాలి, అది దేవుడు కోరుతున్నాడు. ఎలా సిద్ధపడ్డాడు యేసు ప్రభు? చూడండి నలభై ఆరో వచనం, వారిని వీడుకొలిపి. ప్రార్థనలో నీ దగ్గర ఉండాల్సిన మొదటి లక్షణం ఏంటంటే, నీ దగ్గర నుంచి వెళ్ళవలసిన వారు కొంతమంది ఉంటారు, అవి వెళ్ళాలి. నీ దగ్గర నుంచి దూరం కావాల్సిన కొన్ని ఉంటాయి, అది దూరం కావాలి. ఎవరిని వీడుకొలిపాడు? ఎవరిని వీడుకొలిపాడు అంటే రాత్రింబగలు యేసు ప్రభు వాక్యం విన్నటువంటి వారిని దేవుడు అన్నాడు, బాయ్ వెళ్ళిపోండి. ఇంకా మీరు. యేసు ప్రభు ప్రార్థన చేయకముందు ఎవరిని పంపేశాడు తెలుసా? జన సమూహాలను పంపేశాడు. దేవుని బిడలారా, నీ ప్రార్థనకు ముందు నీవు ఒంటరిగా దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి ముందు కొంతమందిని నీ దగ్గర నుంచి డిటాచ్ చేసుకోవాలి. అప్పుడే ప్రార్థనకు నువ్వు అటాచ్ కాగలవు. ప్రార్థనకు ముందు డిటాచ్మెంట్ లేకపోతే there is no question of attachment in the prayer. దేవునితో నీ వ్యక్తిగత సంబంధం ఉండాలంటే లోకస్తులతో కొంతమందికి దూరం కావాలి, లోకస్తులతో దూరం కావాలి, లోకానికి దగ్గర చేసే సెల్ ఫోన్కు దూరం కావాలి, లోకానికి దగ్గర చేసేటువంటి వ్యక్తులకు నువ్వు దూరం కావాలి. యేసుప్రభు అనుకుంటున్నాడు, వీళ్ళ దగ్గర ఉంటే నేను ప్రార్థన చేయలేను, కాబట్టి ఈ జన సమూహాలను పంపేస్తా, ఈ జన సమూహాలను నేను పంపేస్తాను. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ ప్రార్థనకు ముందు, అంటే ఈ రోజు నుంచి నీ ప్రార్థనకు ముందు నువ్వు ఒంటరి కావడానికి ఎవరికి బాయ్ చెప్పాలో, ఎవరికి దూరం కావాలో, దేవునికి ఎక్కడ దగ్గర కావాలో, ఎవరికి దూరం అయితే దేవునికి దగ్గర అవుతావో దానికి ఖచ్చితంగా దూరం కావాలి, దానికి ఖచ్చితంగా దూరం కావాలి. యేసు ప్రభు జన సమూహాలను పంపించేశాడంట. రెండోది ఎవరిని పంపించేశాడు చూడండి, నలభై ఐదో వచనం.
ఆయన జన సమూహమును పంపివేయునంతలో దోనె ఎక్కి అద్దెరనున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
ఆయన తన శిష్యులను, ఆ రెండు పదాలు ఉన్నాయి, వెంటనే బలవంతము చేసెను.
వెం వెంటనే బలవంతం చేసెను.
జన సమూహాలను, అయ్యా మీరు తినండి అంటే వాళ్ళు అనుకున్నారు, ఇంకా యేసు ప్రభు రొట్టె చేపలు పెట్టేశాడు, ఇంకా జాలే ప్రభా, ఇంతసేపు వాక్యం విన్నాము, ఎప్పుడెప్పుడు గుడ్ బై గుడ్ నైట్ చెప్తామని ఎదురు చూశారు. చెప్పి చెప్పకముందే బయలుదేరి వెళ్ళిపోయారు అందరూ. కొంతమంది ప్రార్థన నేను చేసుకోవాలంటే వెళ్ళిపోతారండి. కొంతమంది ఉంటారు చూసారా, వెళ్ళిపోరు. బలవంతం చేయాలి. బైబిల్లో వ్రాయబడింది, శిష్యులు అంటున్నారు, ప్రభా మేము మీతో ఉండాలి ప్రభా, మేము మీతో ఉండాలి ప్రభా. యేసు ప్రభు అంటున్నాడు, మీరు నాతో ఉంటే నేను ప్రార్థన చేసుకోలేను, కాబట్టి బలవంతం చేశాడు. కొన్ని సందర్భాల్లో కొన్ని బలవంతమైన కార్యాలు చేసినప్పుడే నీవు ప్రార్థన చేయగలవు. If you are not doing that, you cannot have a sincere prayer. ఒక ఒక నమ్మకమైన యథార్థమైన ప్రార్థన నువ్వు చెయ్యాలి అంటే జనాలు కొంతమంది చెబితేనే వెళ్ళిపోతారు, వాళ్ళని పంపించేయాలి. కొంతమందిని బలవంతం చేయాలి.
బలవంతం చేయాలి. కొన్ని సందర్భాల్లో చెప్పినా కూడా వినరు. సర్లే రేపు రండి మాట్లాడదాం, లేదా నేనే వస్తాను మాట్లాడదాం. నీవు నీవు శిష్యులలాగా బలవంతం చేసి పంపించేవారు కొంతమంది ఉంటారు నీ దగ్గర. వారిని బలవంతం చేస్తేనే నువ్వు కరెక్ట్గా ప్రార్థన చేయగలవు. నీ ప్రార్థనకు దేవుని దగ్గర నుంచి ఒక మంచి సమాధానాన్ని నువ్వు పొందుకోగలవు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎప్పుడు ప్రార్థన చేసినా ఎప్పుడు ప్రార్థన చేసినా ఆయన ఎలా చేసేవాడంటే ఇలానే చేసేవాడు. బైబిల్లో మరొక సంఘటన మీకు చూపిస్తాను. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం చూడండి. రెండవ వచనం, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం.
ఆరు దినములైన తరువాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి
ఒకవేళ మార్కు సువార్తికుడు రాసిన సువార్తను తెలుగు పండిట్స్కి ఇస్తే ఏమంటారు తెలుసా? ఏమండి, ఎవరు ఈ మార్కు? ఈ మార్కు అనేటువంటి ఆయన ఎవరు? అసలు ఈయనకు రాయడం వస్తుందా? ఎవరండి ఇతన్ని రైటర్గా పెట్టింది అంటారు. ఎందుకు తెలుసా? చూడండి, ఆరు దినములైన తర్వాత యేసు యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి, ఆ ఏకాంతం ఎట్లా అవుతుంది అండి?
ఆరు యాకోబు ఏకాంతముగా వారిని
యేసుప్రభు ఒక్కడు పోతే ఏకాంతం అవుతుంది. యేసుప్రభుతో పాటు బైబిలే చెప్తుంది పేతురు యాకోబు యోహానును తీసుకొని పోయాడు. కానీ బైబిల్ చెప్తుంది ఏకాంతంగా ఉండడానికి. ఏకా వాళ్ళు ఉన్నారు, but he's detaching from them. వారి దగ్గర నుంచి దూరం అయిపోతుంటున్నాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో you must be cut off from your regular schedules. నీ జీవితంలో you may be busy person, cut off yourself from the busyness. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి. ఈ ఆరు రోజులు అన్ని పనులు పెట్టి సాయంత్రం ఆరున్నరకే దేవుని దగ్గరకు వచ్చాం కదా, ఈ ఆరు రోజులతో ఫుల్ స్టాప్ పెట్టకూడదు. Continue that prayer, continue that prayer. దేవుని సన్నిధిలో గడపడం, దేవుని కంటూ ఒక సమయాన్ని ఇవ్వడం. యేసు ప్రభు పేతురును యోహాన్ను యాకోబును వెంట పెట్టుకుని ఎత్తైన కొండ మీదకి వెళ్ళాడు. కానీ బైబిల్ చెప్తుంది ఏకాంతంగా వెళ్ళాడు. ఏకాంతంగా వాళ్ళు ఉన్నప్పుడు ఏకాంతం ఎలా అవుతుందండి? ఇప్పుడు నేను ఒక ముగ్గురు రూమ్లో ఉన్నాం అనుకో, అది ఏకాంతం కాదు, అది అది ఏకాంతం కాదు, అది నలుగు ఏకాంతం. నాలుగు ఏమన్నాను తెలుగు తెలుగు మనకు అంత రాదులే. ఏ ఒకరుంటే ఏకాంతం, నలుగురుంటే నాలుగు కాంతాలు, అది అనాలి. కానీ అక్కడ లేదు, అది బైబిల్లో వ్రాయబడింది ఏకాంతముగా. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? గుర్తుంచుకోండి, ఇంతమందిలో నువ్వు ప్రార్థన చేస్తుండగా, నేను ప్రార్థన చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏకాంతం లేదు, నువ్వు వేరే వాళ్ళ పైన ఉన్నావు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ మీ కొడుకు మీ కూతురు పక్క నుంచి లాగుతుంటే ఏంది వీడు తలకాయ నొప్పి, వీడు ఎప్పుడు బాగుపడతాడు? ప్రార్థన లేదు, ఏకాంతం లేదు, ఎక్కడో ఉంది. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే నీవు నీ దేవుడు తప్ప ఇంకెవరు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు. అన్నిటినీ ప్రక్కన పెట్టు. యేసు ప్రభు ఈ ముగ్గురు ఎవరు తెలుసా? యేసు ప్రభు యొక్క ఇన్నర్ సర్కిల్, యేసు ప్రభు యొక్క దగ్గర ఉండేటువంటి వారు. పేతురు మీద సంఘాన్ని కడతాడు. యోహాను యేసు ప్రభుకు రొమ్ము కానుకునేటువంటి వ్యక్తి. యాకోబు దేవుని దగ్గర మంచి పేరును సంపాదించి గొప్ప పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈ ముగ్గురు ఉంటే వీళ్ళేం పాపులు కాదు, వీళ్ళేం తాగుబోతులు కాదు, వీళ్ళేం తిరుగుబో, they are spiritual people. But prayer అంటే ఏంటి తెలుసా? You must be isolated yourself. నీవు నీవు ప్రత్యేకంగా ఏకాంతంగా ఉండడం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ ఇల్లు ఏ రకంగా ఉంటుందంటే ఒకే రూమ్ ఉంటుంది, అందరూ ఒకే రూమ్లో పడుకొని ఉంటారు, అందరూ ఒకే రూమ్లో పడుకుంటారు. But you have to pray. ఒకనొక సందర్భంలో ఒక ముప్పై సంవత్సరాల క్రిందట మాకు తెలిసినటువంటి ఒక కుటుంబము గుంటూరు నుంచి వచ్చారండి. ఆయన ఏసీ కాలేజీలో ప్రొఫెసర్. వాళ్ళ కొడుకుకు కడపలో ఇంజనీరింగ్ కాలేజ్, ముప్పై సంవత్సరాల కిందట చెప్తున్నా, ఇప్పుడుది కాదు, ముప్పై సంవత్సరాల క్రిందట వాళ్ళు కొడుకుకు కడపలో సీట్ వచ్చింది. అప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ తక్కువ, మొత్తము ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిపి ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఎనిమిది వందల మంది ఉండేవాళ్ళు మహా అంటే. ఇప్పుడు ఎనిమిది వందల కాలేజీలు ఉన్నాయి. అప్పుడు ఎనిమిది కాలేజీలే, ఇప్పుడు ఎనిమిది వందల కాలేజీలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, వాళ్ళ కుమారుని కడపలో జాయిన్ చేసినప్పుడు మా ఇంటికి వచ్చాడు. మా ఇంటికి వచ్చినప్పుడు అంకుల్ మా ఇంట్లోనే ఉన్నాడు, అబ్బాయి కూడా మా ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత వాళ్ళ కుమారుని హాస్టల్లో చేర్పించాడు. సో హాస్టల్లో చేర్పించిన తర్వాత, ఎందుకంటే ఆయనకు ఒక భయం ఉండేది, కడప అంటే బాంబులు కదా, ఆత్మీయ బాంబులు అని తెలియదు, ఏదో బాంబులు అనుకున్నారు. మా రచ్చరచ్చ గలబాలు ఎక్కువ ఉంటాయి, చాలా కఠినులు వీళ్ళు, ఏదేదో వాళ్ళకు ఉండేవి ఆ తలంపులు. సో దాన్ని బట్టి చాలా భయపడేవాడు. బ్రదర్, మా నాన్నతో చెప్పేవాడు, ఏదన్నా ఉంటే మా కొడుకుకు సహాయం చేయండి, చాలా భయం వేస్తుంది మాకు, పెద్ద కుమారుడు వీడు చాలా మైల్డ్ అండి, ఏవేవో మాకు వచ్చి చెప్పాడు. చెప్పిన తర్వాత హాస్టల్కు చేర్పించాడు. చేర్పించిన తర్వాత సహో ఆ అబ్బాయి ఎప్పుడన్నా శనివారం మా ఇంటికి వచ్చేవాడు. శనివారం ఆదివారం మా ఇంట్లోనే ఉండి ఆదివారం సాయంత్రం వెళ్ళిపోయేవాడు. ఒకరోజు ఒకరోజు సోమవారం ఉదయాన్నే ఆయన ఊర్లోంచి కడపకు వచ్చాడండి. ఉదయాన్నే మేము సర్ప్రైజ్ అయిపోయినాం, ఏంటి అంకుల్ ఏమైంది, ఎందుకు వచ్చారని. ఏం లేదు, మా కుమారుని దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు అంకుల్ అంటే, నేను నేను తొందరగా స్నానం చేసి వెళ్ళిపోతాను, నా కుమారునితోనే నేను టిఫిన్ చేయాలి, నా కుమారునితో ఈరోజు నేను గడపాలి అన్నాడు. వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం ఎనిమిది గంటలకు వచ్చాడండి. అడిగాను, ఏంటి అంకుల్ ఏం చేశారు మీరు? ఏం లేదు, మా కుమారునితో ఉన్నాను. అప్పుడు మా నాన్న అడిగాడు, ఎందుకు బ్రదర్ మీరు వచ్చారు, సడన్గా వచ్చారే, ఏం జరిగింది, ఏదైనా ప్రాబ్లం ఉందా? ఆ దినాల్లో ర్యాగింగ్ ఉండేది, ర్యాగింగ్ ఏమన్నా జరిగిందా, ఏదన్నా జరగకూడదు ఏమన్నా జరిగిందా, ఎందుకు వచ్చారు సడన్గా అంటే, ఏం లేదు బ్రదర్, నా కుమారుడు నాకు ఫోన్ చేశాడు. ఎందుకు ఫోన్ చేశాడు అని అడిగితే, డాడీ చదువుకోవడం చాలా కష్టంగా ఉంది డాడీ. కష్టపడి చదివేటువంటి వ్యక్తి అండి ఆ అబ్బాయి, మంచి ఇంటెలిజెంట్. ఇది నన్ను అమెరికాలో ఒక టాప్ కంపెనీలకి సీఈఓగా ఉన్నాడు సీఈఓగా ఉన్నాడు. సో ఆయన వాళ్ళ డాడీకి ఫోన్ చేశాడు. డాడీ నా వల్ల కావడం లేదు చదువుకోవడం, నువ్వు రా డాడీ. నాకు అనిపించింది ఆయన చదువుకోకపోతే ఈయన వచ్చి ఏం చేశాడు? ఈయన వచ్చి ఉదయం ఉంచి సాయంత్రం వచ్చి సాయంత్రం వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ ఆ అబ్బాయి కదా చదువుకోవాల్సింది, వీళ్ళ డాడీ టూ మచ్ కదా, ఏంది ఈయన అని అనుకున్నా. అని అని నేను అలా అనుకుంటుండగానే మా నాన్న అడిగాడు, ఎందుకు బ్రదర్ మీరు వచ్చి ఏం చేయాలి అని అడిగాడు. ఏం లేదు బ్రదర్, ఉదయం నుంచి నేను వాళ్ళ కాలేజ్ హాస్టల్ దగ్గరికి వెళ్ళాను. హాస్టల్లో ఏం చేస్తున్నారు పిల్లలంతా, ఏం చేస్తున్నారు గమనించాను. తర్వాత ఇతను ఏం చేస్తున్నాడు గమనించాను. వీళ్ళకి ఎన్ని గంటలకు టిఫిన్ పెడతారు గమనించాను. ఎన్ని గంటలకు కాలేజ్కి వెళ్తారు, ఎన్ని గంటలకు బ్రేక్ వస్తుంది, మధ్యాహ్నం ఏంటి, సాయంత్రం ఎన్ని గంటలకు వస్తారు, రాత్రి ఏంటి, మొత్తం చూశాను. ఆ తర్వాత మా కుమారునికి ఒక అద్భుతమైన సూచన ఇచ్చాను అన్నాడు. నేను అనుకున్నాను ఏమని సూచన ఇచ్చాడు, వాళ్ళ కుమారుడు ఏమని చెప్పి పిలిపించాడు? నాకు కష్టంగా ఉంది చదవడం, చదవనియడంలే. ఎవరు ఫస్ట్ ఇయర్ కదా చదువుతుంటే సీనియర్ వచ్చి పుస్తకం ఎత్తుకొని పోతాడంట, సీనియర్ వచ్చి ఒకటి పిలుచుకొని రాగింగ్ తీసుకుపోతాడంట. ఇంకా నా వల్ల కావడం లేదు డాడీ, మాకు మిడ్ వస్తుంది, తర్వాత ఇంటర్నల్ స్టార్ట్ అవుతున్నాయి డాడీ, నాకు కష్టంగా ఉంది డాడీ అని చెప్తే, కాలేజ్ అన్నా మార్పి, లేదా నన్ను ఇక్కడ నుంచి తీసుకొని పోయి ఏదో ఒకటి చేర్పి, ఎందుకు నా వల్ల కావడం లేదు, చదవలేకున్నాను అంటే, ఈయన ఏం చేశాడు తెలుసా? వచ్చి అంతా చూసి అంతా గమనించిన తర్వాత వాళ్ళ కుమారునికి ఒక అద్భుతమైన సూచన ఇచ్చాడంట. ఏం లేదు నాన్న, నువ్వు పని చేయి, వీళ్ళు సతాయిస్తూనే ఉంటారు, ఇంకా హాస్టల్లో ఉన్నప్పుడు ఇది ఉంటుంది కామనే కామనే, కానీ నువ్వు ఏం చేస్తావు తెలుసా, రాత్రి మంచిగా భోంచేయి. ఏమంటా? మంచిగా చదువుకోని చెప్పాలనా, భోంచేయమని చెప్పాలనా? మంచిగా భోంచేయి. నేను చూశాను, అబ్బా ఇలాంటి తండ్రి ఉండాలి, మా నాయన ఎప్పుడు చదువుకోమంటాడు, సూపర్ ఇది ఐడియా అనుకొని నేను మంచిగా భోంచేయి, కడుపు నిండా తిను. అలా అది కూడా ఎలా తింటావంటే తింటానని నీకు నిద్ర రావాలి. అవునా? ఆ నిద్ర వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ మళ్ళీ కడపకొచ్చి ఒక చిన్న వాచ్ పీసుకొని ఇచ్చి, రాత్రి పదకొండు పన్నెండు గంటలకు అలారం పెట్టుకో, అప్పుడు ఎవ్వరు ర్యాగింగ్ చేయరు, ఎవ్వరు నీ పుస్తకాన్ని తీసుకోరు, ఎవ్వరు నీకు ఆటంకంగా ఉండరు, అప్పుడు లే చదువుకోనానా అని చెప్పడానికి వచ్చాను బ్రదర్. ఏమంట, ఈరోజు అమెరికాలో ఒక కంపెనీకి సీఈఓగా ఉన్నాడు అంటే తను కొన్నిటికి వేరైపోయాడు. జీవితంలో పైకి రావాలి అంటే ఎవ్వరూ డిస్టర్బ్ చేసే సమయాన్ని ఒకదాన్ని చూసుకున్నాడు, అక్కడ చదువుకున్నాడు, అక్కడ చదువుకున్నాడు. ఈరోజు మనం ఏం చేస్తాం తెలుసా? అందరూ గలబా గలబగా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకొని, బా ఈ గలబా మా ఇండ్లంతా దరిద్రం, మా ఇండ్లంతా నరకం అనుకొని చిన్న ప్రార్థన చేసుకొని పండుకుంటాం.
ఈరోజు యేసు ప్రభులాగా జనులను పంపేసి శిష్యులను బలవంతం చేసి ముగ్గురు ఆయనతో ఉన్న ఏకాంతముగా ప్రార్థన చేస్తే అది ప్రార్థన. ఈరోజు అందరితో కలిసి ఆరు రోజులు ఉపవాస ప్రార్థన చేసావు, మంచిదే. But how you are preparing yourself? ప్రార్థనకు నీ దగ్గర ఉన్న సిద్ధపాటు ఏంటి? పెళ్లికి సిద్ధపాటు ఉంది, చర్చికి సిద్ధపాటు ఉంది, ప్రార్థనకు సిద్ధపాటు లేదు. ఎక్కడైతే దేవుడు నీతో మాట్లాడి దేవుడు నిన్ను దర్శిస్తాడో దానికి సిద్ధపాటు లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ప్రిపేర్ the ground first. మొట్టమొదటిగా నీ చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను చూసుకో, ఏది రైట్ టైం, ఏది రైట్ ప్లేస్ అని గమనించి. యేసుప్రభు అనుకున్నాడు, ఇంటికి వెళితే యేసుప్రభు ఇల్లు చిన్న ఇల్లు అండి, చాలా చిన్న ఇల్లు. ఇస్రాయేల్ దేశానికి వెళ్ళిన వారు యేసుప్రభు ఇల్లు చూసింటారు, చాలా చిన్న ఇల్లు, చాలా చిన్న ఇల్లు. ఆ ఇంట్లో ప్రార్థన చేసుకోవడం కష్టం కాబట్టి జనసమూహాల దగ్గర ప్రార్థన చేసుకోవడం కష్టం. ఈ జనసమూహాలు శిష్యులు ఎవరు తెలుసా? బాగా తిన్నారు, బాగా రొట్టె చేపలు తిన్నారు బ్రహ్మాండంగా. ఇంక ఎంత తిన్నారంటే పన్నెండు గంపలకు మిగిలాయి, అంత తిన్నారు, అంతగా మిగిలింది. ఇప్పుడు యేసుప్రభు అనుకున్నాడు, నేను కొండకు పోతానంటే ఎవరు రారు. ఎందుకు తెలుసా? ఫుల్గా తిన్నారు కాబట్టి. దేనికుంటారు రెడీగా? ఎక్కడ బెడ్? కొంతమంది అక్కడే చెట్టు కానుకొని వేసేసి ఉంటారు పడక. కానీ యేసు ప్రభు మాత్రం ప్రార్థన చేయడానికి కొండకి వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటి తెలుసా? నీ జీవితంలో ఉద్యోగానికి సిద్ధపాటు ఉంది, చదువుకు సిద్ధపాటు ఉంది, ఒక స్థలానికి వెళ్ళడానికి సిద్ధపాటు ఉంది, ప్రార్థనకు నీ సిద్ధపాటు ఏంటి? దేవా, నా జీవితంలో ప్రార్థన చేయడం నాకు నేర్పించు. ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి నిన్ను ప్రార్థించే వ్యక్తిగా నన్ను మార్చు ప్రభా. ఈరోజు దేవుడు నిన్ను ప్రార్థన కొండ ఎక్కమని పిలుస్తున్నాడు. ప్రార్థన చేయకపోతే ఎన్ని నష్టాలో దేవుడు నీతో మాట్లాడాడు. ఈ రోజు నుంచి ఒక తండ్రిగా, ఒక భర్తగా, ఒక కుమారునిగా, ఒక తల్లిగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా you and I should pray. యేసు ప్రభువే ప్రార్థన చేయడానికి కొండ ఎక్కితే, అరణ్యములోంచి కొండకు వెళ్ళగలిగితే, ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో మరింతగా ప్రార్థన చేయవలసిన వారం. నీ సమయాన్ని సద్వినియోగం చేయి. ఏది రైట్ టైమో నీకు తెలుసు, ఎక్కడ ప్రార్థన చేయగలవో నీకు తెలుసు, ఏది సరి అయిన సమయమో నీకు తెలుసు. Don't miss that. అది మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నావా నీవు తుఫానుల్లో కష్టపడాలి. నీ ప్రయాణంలో వారు మిక్కిలి కష్టపడిరి, మిక్కిలి కష్టపడిరి. యేసు ప్రభు సముద్రం మీద నడుచుచూ వచ్చెను. నడక వేరు, మిక్కిలి కష్టం వేరు. ఈరోజు మిక్కిలి కష్టపడుతున్నావా? ఏ విషయంలో మిక్కిలి కష్టపడుతున్నా? ఈరోజు దేవుడు నిన్ను ప్రార్థన వైపు తిరగమని కోరుతున్నాడు. It is enough, you suffered a lot. చాలా శ్రమ పడ్డావు, మిక్కిలి కష్టపడ్డావు, నీ జీవితంలో ప్రార్థనకు దూరం అయిపోయావు. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు ప్రార్థనకు. If you are continue to move away, జరిగేటువంటి కార్యం కూడా దేవుడు చూపించాడు. బ్యాటరీ ఏ రకంగా పేలిపోతుందో, ఆ సెల్ ఫోన్ యూజ్లెస్గా మారిపోతుందో, ఎవరితో కూడా కనెక్షన్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు.
నీ జీవితము అనేకులకు దీవెనకరంగా ఉండాలి అంటే నీవు ప్రార్థన శక్తి చేత ఛార్జ్ చేయబడాలి. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, మహాగణుడవైన దేవానికి వందనాలు. ప్రతి కన్ను మూయబడాలి, నోరు తెరిచి దేవునితో మాట్లాడు, స్వరమెత్తి దేవునితో మాట్లాడు. Don't hide your voice from the presence of the Lord. దేవుని సన్నిధిలో నీ స్వరం వినబడకుండా ఆగిపోకూడదు. ప్రార్థన చేయాలి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. దేవా, మేము మరింతగా ప్రార్థించాలి అని మీరు మాతో మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. యేసయ్యా, మా జీవితంలో మా ప్రార్థన సమయం పెరుగునుగాక. ప్రార్థనకు మేము ఎవరినెవరిని ఎక్కడెక్కడ దూరం కావాలో యేసు నామమందు మేము దూరమగుదుముగాక, దూరమగుదుముగాక. జనులను పంపివేశావు ప్రభా, శిష్యులను బలవంతం చేశావు ప్రభా. అవును తండ్రి, కొన్ని సందర్భాల్లో ఎక్కడ బలవంతంగా మేము ప్రార్థనకు ఉపక్రమించాలో అది కూడా మేము చేయుదుముగాక. ప్రార్థన దగ్గర మొహమాటం లేకుండా ఉందుముగాక. ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేసే యాకోబులాగా మారుదుముగాక. రాత్రంతా ప్రార్థన చేసిన సమూయేలులాగా మారుదుముగాక, నెహెమ్యాలాగా మారుదుముగాక, దానియేలులాగా మారుదుముగాక, షద్రక్ మేషాకు అబేద్నెగోలాగా మారుదుముగాక. సంఘము రాత్రంతా ప్రార్థించింది ప్రభా, మా సంఘము కూడా అదే రకంగా మారునుగాక. యేసు నామమందు కార్యములు జరుగునుగాక, యేసు నామమందు కార్యములు జరుగునుగాక. దేవా, ప్రార్థన చేయడానికి మేము సిద్ధపడుదుముగాక. సాతాను యొక్క క్రియలు లయమైపోవునుగాక. ప్రార్థనకు అడ్డుపడే అంధకార శక్తుల యొక్క క్రియలు, వ్యక్తులు మా జీవితాల్లో నుంచి తొలగిపోదురుగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించండి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేసేటువంటి వ్యక్తులుగా మేము మార్చబడ్డానికి అవసరమైన మీ కృపను, మీ ఆశీర్వాదాన్ని మాకు అనుగ్రహించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా ప్రార్థన మాకు రాదు ప్రభా, నేర్పించండి. ప్రార్థన రాదు ప్రభా, మేము ప్రార్థనలో గడపాలి. Lord, it is beyond our capacity Lord. కానీ నీ వైపు చూస్తున్నాం, మేము ప్రార్థించినట్లుగా మాకు సహాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి ప్రార్థన చేయడానికి వారిని మీరే మోటివేట్ చేయండి, మొబిలైజ్ చేయండి. Let them be revived in the name of Jesus. చల్లారిపోయిన జీవితాలు, ప్రార్థన లేని కుటుంబాలు ఉజ్జీవింపబడునుగాక. ఈ దినం నుంచి మా ప్రార్థన సమయాలు పెరుగునుగాక, పెరుగునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇక్కడ ఉన్నటువంటి సహోదరి పేరు సహోదరి పి లిల్లీ. వీళ్ళు హెచ్ఎంగా వర్క్ చేసి మార్చి ముప్పై ఒకటో తారీఖున పదవి విరమణ చేశారు. ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి ఉద్యోగస్తులకు ఎర్న్ లీవ్స్ ఉంటాయి. అంటే వాళ్ళు లీవ్స్ వాడకపోతే దాన్ని వాళ్ళు క్యాష్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో అవి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి రావాల్సినవి రాలేదు రాలేదు కాబట్టి వీళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేశారు ప్రయత్నాలు చేశారు. ఉపవాస ప్రార్థన సమయంలో వాళ్ళు ఈ ప్రార్థన విషయమై దేవుని దగ్గర ప్రార్థన చేశారు. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే, డివో గారు లేరంట. ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో వాళ్ళే రావాల్సిన మొత్తాన్ని శాంక్షన్ చేశారంట. ఆ డబ్బు మొత్తం దేవుడు కృపలో వీళ్ళు పొందుకున్నారు. వెనక వైపున సహోదరి యొక్క భర్త ఉన్నారు. ఆయనకు ఒక బ్రెయిన్ స్ట్రోక్ వస్తే, ఒక్క బ్రెయిన్ స్ట్రోక్ బ్రెయిన్ స్ట్రోక్ అంటే తలలో రక్తం గడ్డ కడితే ఖచ్చితంగా నోరు వంకరపోయి చేతులు కాళ్ళు చచ్చుబడిపోతాయి. అలాంటివి మల్టిపుల్ స్ట్రోక్స్, నాలుగు ఐదు స్ట్రోక్స్ ఆయనకు వచ్చాయి. లోపల లోపల ఆ యొక్క క్లాట్స్ ఉన్నాయి. కానీ దేవుడు ఆయనను మామూలుగానే ఉంచాడు. అందుకు కృతజ్ఞతగా వీళ్ళు ఈరోజు సంఘమంతటికి ప్రేమ విందుని ఏర్పాటు చేశారు. ఇంత గొప్ప అద్భుతం ప్రభు చేసి ఉండగా దేవునికే మహిమ కలుగునుగాక. సో దేవుడు అద్భుతముగా సహోదరి యొక్క ఎర్లీ విషయమై కొత్త జీవోను కూడా రిలీజ్ చేశాడంట. ఉపవాస ప్రార్థనలో మనం పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు అధికారుల విషయంలోనైనా, అవునా, దేవుడు చెప్పిన మాట ఏంటి? క్షేమాభివృద్ధి, అవునా? సో దేవుడు ఈ నెల ఆశీర్వాద కుడికలో దేవుడు ఇచ్చినటువంటిది క్షేమాభివృద్ధి, ఖ్యాతిని కలగజేస్తానన్నాడు. So when you claim the promises, దేవుడిచ్చిన మాటలను ఉపయోగిస్తే ఖచ్చితంగా ఆశీర్వదించబడతాం. దేవుడు వీరి జీవితాల్లో చేసిన మేలును బట్టి చప్పట్లు కొట్టి నజరేయుడైన యేసయ్యను మనం ఘనపరుస్తాం. దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.